జపాన్లో చిన్న ఐలాండ్ని కాపాడుకోవడానికి ఏకంగా నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఇది కేవలం పది మీటర్ల పొడవైన రాయి మాత్రమే, కానీ జపాన్ దేశానికి ఇది బంగారం కంటే విలువైనది. అసలు ఎందుకు ఈ ఐలాండ్ కి ఇన్ని కోట్లు ఖర్చు చేశారంటే, అంతర్జాతీయ చట్టాల ప్రకారం దీన్ని ద్వీపంగా గుర్తిస్తే జపాన్ కు రెండు వందల nautical miles exclusive economic zone గా వస్తుంది. అంటే జపాన్ కి ఈ ద్వీపం కూడా జపాన్దే కాబట్టి సో ఈ ద్వీపం నుంచి రెండు వందల నాటికల్ మైల్స్ వరకు జపాన్ కంట్రోల్లో ఉంటుంది. అది మిలిటరీ పరంగా అయినా సరే, అక్కడ ఏదైనా ఆయిల్ రిజర్వ్స్, బంగారం దొరికినా సరే జపాన్ కంట్రోల్లో ఉంటుంది. ఇలా ఏ దేశానికైనా సరే రెండు వందల నాటికల్ మైల్స్ దూరం వరకు ఆ దేశం కంట్రోల్లో ఉంటాయి. కానీ చైనా, కొరియా ఏమని చెప్తుందంటే ఇది కేవలం ఒక రాయి మాత్రమే, ద్వీపం కాదు. అంటే ఎక్స్క్లూజివ్ ఎకానమిక్ జోన్ గా హక్కులు జపాన్కి రావు అని చెప్తున్నారు. అందుకే ఇది కేవలం రాయి మాత్రమే కాదు, దేశాల మధ్య ఉన్న శక్తి, సముద్ర హక్కుల కోసం పోరాడుతున్న రాజకీయ పోటీ. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా తీసుకోండి. మన ఇండియాకి రెండు వందల నాటికల్ మైల్స్ వరకు బంగారం అయినా ఆయిల్ రిజర్వ్స్ అయినా సరే అది మన ఇండియా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అంటే అది పూర్తి హక్కులు మన భారతదేశానికే ఉంటుంది.